ఇప్పుడు ని కలలో చాలా వస్తువుల్ని చూస్తున్నామండి, డ్రీమ్ వరల్డ్. ఎప్పుడైతే వేకింగ్కి వచ్చేసామో, వేకింగ్ ఆ క్షణమే ఆ కళ ప్రపంచం మొత్తం వేకింగ్ వేకర్ మింగేస్తున్నాడు, అన్నీ లేకుండా పోతున్నాయి. The dreamer and dream world is swallowed by the waker or waking world together. అలాగే చీకటిని వెలుతురు మింగేస్తున్నది అంటే అర్థమైందా? అదే ఇక్కడ తేజస్ ఇవ తమః యత్ర ప్రవీ పరిలీనం. అప్పుడు భ్రాంతి కారణమైనటువంటి తమస్సు అది వెలుతురు జ్ఞానం వచ్చినప్పుడు ఇంక అది ఎక్కడ ఉంటుంది? భ్రాంతి పోతుంది, ఆ అజ్ఞానము పోయింది. కాబట్టి ఇప్పుడు.